Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో ఇది వచ్చేసి అయితే Venkateswara swamy kalyam video అండి. నేను ఆల్రెడీ కొన్ని షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి అయితే లాంగ్ వీడియో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కళ్యాణం ఉంది, నేను షూట్ చేశానండి. అవైతే మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో మార్నింగ్ అయితే వెంకటేశ్వర స్వామికి మంగళ స్నానాలకి అయితే సిద్ధం చేశారండి. కళ్యాణం అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేసి మంగళ స్నానాలు కదండి. సో ఫస్ట్ అయితే మంగళ స్నానాలకి రెడీ చేశారు. సో మంగళ స్నానాలు చేయించే ముందైతే వినాయకుడికి పూజ చేయించారండి. పూజ చేయించిన తర్వాత స్వామివారికి మంగళ స్నానాలకి పంచామృతాలతో సిద్ధం చేశారండి. అవి వచ్చేసి ఆవు పాలు, ఆవు పెరుగు, గంగాజలం, తేనె, పంచదార అన్నిటితోనూ చేయించారండి. సో ముందుగా అయితే స్వామివారికి అమ్మవార్లకి అయితే తాంబూలం పెట్టించేసిన తర్వాత అయితే మంగళ స్నానాలు అయితే చేయించారండి. ముందుగా అయితే గంగాజలం చేయించారు. తర్వాత ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార వీటిలన్నిటితో అయితే చేయించారండి. సో గోవింద నామాలతో అయితే మంగళ స్నానం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా కన్నుల విందుగా ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడడం స్వామివారి కళ్యాణం అయితే. సో ప్రతిదీ అయితే చాలా చాలా బాగా చేశారండి. సాంప్రదాయంగా అయితే జరిగింది మంగళ స్నానం అనేది అయితే. సో అందరూ కూడా ఇక్కడైతే చాలామంది పాల్గొన్నారండి. వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. అందరూ గోవిందనామాలు, విష్ణు సహస్రనామం అవన్నీ చదివారండి మంగళ స్నానం జరుగుతుంటే. సో నేను రియాన్ష్ కూడా అయితే బాగా హ్యాపీ ఫీల్ అయ్యామండి. ఎందుకంటే ఇదే కదా ఫస్ట్ టైము. సో మేము కూడా అయితే అందులో అయితే పాల్గొన్నామండి. ఇక్కడైతే మార్నింగ్ కొద్దిగా లేట్ అయిందండి మంగళ స్నానాలు చేయించేటప్పటికి, కానీ అయితే అంతా బాగా జరిగిందండి లాస్ట్ వరకు కూడాను. అందరూ కూడా చాలా హ్యాపీగా పాల్గొన్నారు. సో ముందుగా అయితే స్వామివారికి మంగళ స్నానం అయినాకైతే హారతి ఇచ్చేసారండి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారిని అమ్మవారిని అయితే శుభ్రం చేశారండి. అది గంగాజలంతో జస్ట్ బట్టలు కంటూ బట్టలకి ఉన్న పంచామృతాలన్నింటినీ అయితే క్లీన్ చేశారు. దాని తర్వాత అయితే మళ్ళీ స్వామివారికి అమ్మవారికి అయితే నలుగు పెట్టి ఏ కుంకుమ కుంకుడుకాయలతో అయితేనే తలంటి స్నానం చేయించారండి. అదైతే ఎవరికి చూపించలేదు. సో నేను నాకైతే ఆ వీడియో షూట్ చేయడానికి అయితే కుదరలేదండి. సో దాని తర్వాత అయితే అయినాక అందరికీ జల్లెడ పెట్టి అందరితో అయితే స్నానం మంగళ స్నానాలు చేయించారండి. ఫస్ట్ అయితే అమ్మవారి స్వామివారికి, తర్వాత అమ్మవార్లు ఇద్దరికీ అయితే పోయాలంటండి. ఏదైతే బాగా జరిగిందో అందరూ కూడా ఇందులో అయితే స్వామివారికి మంగళ స్నానం చేయించారండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. మంగళ స్నానాలు అయిపోయినాకైతే స్వామివారిని అమ్మవారిని అయితే అలంకరించారండి. మొత్తం అలంకరణ అంతా చేయించినాకైతే గ్రామ దేవతకి చలివిడి పానకాలు అయితే పోయించారండి ఈవినింగ్ టైము. సో అమ్మవారు అయ్యవారు అమ్మవార్లు అయితే మంగళ వాయిద్యాలతో అయితే ఇక్కడైతే గ్రామ దేవత గుడికి అయితే తీసుకువెళ్ళారండి స్వామివారిని అమ్మవారిని అలంకరించి. తర్వాత అయితే విడిని అది చలివిడి పానకాలు అయిపోయినాక విడిదింటికి తీసుకువచ్చి అక్కడైతే కొంచెం కట్నం అడగటం అవన్నీ చేయించి తర్వాత మంగళహారతి అయితే ఇప్పించారండి. ఇక్కడైతే చాలా బాగా జరిగింది. ఆడపడుచు వచ్చేసి కట్నం అడగాలంట. పెళ్లి పీటల మీద కూర్చున్నవారు పెళ్లి కొడుకు వాళ్ళు ఒకరు, పెళ్లి కూతురు వాళ్ళు ఒకరు ఉంటారండి. వాళ్ళిద్దరూ వచ్చి కట్న కానుకలు అయితే ఏమి అనేది అయితే అడుగుతారు.
సో అదంతా ట్రెడిషన్గా చాలా బాగా జరిగిందండి, చాలా ఫన్నీగాను. సో అదైతే చాలా చాలా బాగుందండి నాకైతే. అక్కడ విడిదింటి దగ్గర నుంచి అయితే స్వామివారిని అమ్మవారిని వేదిక మీదకైతే తీసుకొచ్చారండి కళ్యాణానికి. సో ఇక్కడైతే కళ్యాణానికి అందరూ అయితే సారీ అయితే తీసుకొచ్చారండి. సారీలో అయితే చాలా రకాల పళ్ళు, స్వీట్స్ తెచ్చారు. దాంతోపాటు కరివేపాకు అయితే తెచ్చారండి. మనకు ఆల్రెడీ పురాణాల్లో ఉంది కదా, వెంకటేశ్వర స్వామి కరివేపాకు తీసుకురాలేదని అమ్మవారిని వెనక్కి పంపారండి. సో అదే అందుకని కరివేపాకు అయితే మెయిన్గా పెడతారండి సారిలో. సో మనకు కూడా పెడతారు. ఇక్కడైతే కళ్యాణం అయితే స్టార్ట్ అయిందండి. సో ముందు పీటల మీద కూర్చున్న వాళ్ళతో అయితే వినాయకుడి పూజ చేయించారండి. సో అది చేయించినాకైతే అక్కడైతే వీళ్ళు భజన నేర్చుకున్నారు కదా, వాళ్ళ తాళాలకైతే మొత్తం పూజలు అయితే చేయించారండి. ఆ పూజ అదంతా కూడా అయితే చాలా బాగా జరిగిందండి. ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేకపోయాను, వీడియోస్ ఎక్కువ తీయకూడదన్నారని. సో నాకు దొరికినంత వరకు అయితే, నాకు కుదిరినంత వరకు వీడియోస్ తీసాను. ఇక్కడైతే స్వామివారిని పక్కనైతే అమ్మవారిని పెట్టారు. ఎందుకంటే జీలకర్ర బెల్లం పెట్టేంత వరకు స్వామివారి పక్కన అమ్మవారిని పెట్టరంటండి, విడిగా పెడతారంట. సో ముందు దాని ముందు అయితే కొన్ని పూజలు ఉంటాయి కదా, అవన్నీ అయితే చేయించారండి.
Venkateswara swamy కథ చదువుతున్నప్పుడు అయితే గాజులు, గోరింతాకు, పసుపు కొట్టడం అవన్నీ కూడా అయితే జరిగినాయండి.
ఇదిగో ఇక్కడైతే జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తున్నారు. అమ్మవార్లు ముందు అయ్యవారికి పెడతారు కాబట్టి వాళ్ళకి చూపించి పంతులు గారు అయితే పెట్టించారు. ఆ జీలకర్ర బెల్లం అయినాకైతే ఇక్కడైతే మాంగళ్యధారణ అండి, అందరికీ మంగళసూత్రాలు అయితే చూపించారు. సో అది అయినాకైతే బ్రాహ్మలు వేశారండి. సో అది అయిపోయినాక తలంబ్రాలు వచ్చే తలంబ్రాలు అండి. తలంబ్రాలు కూడా ముందైతే మా వీళ్ళైతే పాదాలకి పోస్తున్నారండి. బ్రాహ్మలు వచ్చేసి అయితే విగ్రహాలకి అయితే చేస్తున్నారండి ముందు స్వామివారికి, తర్వాత అయితే స్వామివారికి చూపించి అమ్మవార్లకి అయితే చేస్తున్నారండి.
ఇక్కడ తలంబ్రాలు పోస్తున్నప్పుడు అయితే ఎవరైనా వివాహం కావాల్సిన వాళ్ళు ఇంకా కుదరట్లేదు అనుకున్న వాళ్ళైతే కొంగుబట్ట తలంబ్రాలు పట్టుకుని అయితే వాళ్ళకి వేస్తే చాలా మంచిదంటండి, అనుకున్నది జరుగుద్దంట. ఇదైతే చాలామంది నమ్మకం అండి.
తర్వాత బంతాట అంటారు కదా అదిని, దాని తర్వాత బిందెలో ఉంగరాలను మెట్లు వేస్తారు కదా, అది కూడా అయితే ఆట కూడా అయితే ఆడిచ్చారండి. అది కూడా చాలా బాగా జరిగిందండి. ప్రతిదీ ప్రతిదీ సాంప్రదాయంగా అయితే జరిగింది,
అన్నీ బాగా జరిగాయండి.
ఇక్కడ స్వామివారి ఏడు మెట్లకి అయితే పూజ చేసేసి ఆ పూజ అయినాకైతే మంగళహారతులు అయితే ఇచ్చేస్తారండి. వెనకాల ఏడు మెట్లు పెడుతున్నారు కదా, ఏడు మెట్లకి అయితే ఏడు కొబ్బరికాయలు కొట్టి పూజ అయితే చేయించేశారండి. ఆ పూజ అయినాక స్వామివారికి మంగళహారతి ఇచ్చే.
ఇక లాస్ట్లో అయితే స్వామివారికి అమ్మవారికి ఉయ్యాల సేవ కూడా చేయించేశారండి. సో గానామృతంలో కళ్యాణం చేయించారు కదా, చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం కదా, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. చాలా కన్నుల విందుగా అయితే జరిగిందండి. అందరూ బాగా పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.